Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, అలాగే నందక అనేది కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. తక్షణ వచ్చి 350 రూపాయలు లీటరు, నందక వచ్చి 650 రూపాయలు లీటరు. ఇక కలికిరి విషయానికి వస్తే మొదటగా ఇక్కడైతే దిగుమతి చాలా తగ్గిందని భారీగానే. టోటల్ చూసుకుంటే కూడా 1000 క్రేట్లు కూడా రావట్లేదు. ఒక 500, 600, 700 క్రేట్ల వరకు అయితే ఇంచుమించుకు రావడం జరిగింది. కలికిరిలో ధరలు అయితే పెరిగింది. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే 10 రూపాయల నుంచి 50, 60, 70 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీగా వెళ్ళింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. 70 rupees, 100 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐడియాలు పడ్డాయి. 100 rupees to 170 rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 200, 210 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 210 రూపీస్ కలికిరి టాప్ రేట్. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. 20 rupees to 60 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. 60 rupees to 90 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. 90 rupees to 120 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలు, 150 రూపీస్ అనంతపురం టాప్ రేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.